వంకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాణీలోకి కట్ చేసుకున్న టమాటాలు, 4-5 వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వంకాయలకి కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. స్టవ్ మీద గ్రిల్ పెట్టుకుని వంకాయల్ని కాల్చుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా వంకాయలు అనేది కాల్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని పైన పొట్టును తీసుకోవాలి. ఇలా నూనె అప్లై చేయడం వల్ల ఇలా పొట్టు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కాల్చుకున్న వంకాయలు వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. వీలంత బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చళ్ళు వేసాను కాబట్టి తాలింపులో వేయట్లేదు. తాలింపు అనేది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు నూనెలోనే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే వంకాయ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.